మన్మోహన్ సింగ్ దేశానికి ప్రధానమంత్రిగా 10 సంవత్సరాలు సేవలు అందించి భారతదేశం గర్వించదగ్గ రాజకీయ పరిణతి చెందిన పరిజ్ఞాని అని ఆయనకు నా హృదయపూర్వక జోహార్లు అంటూ కేంద్ర మాజీ మంత్రి డాక్టర్ చింతామోహన్ కొనియాడారు. Tirupati press club లో శుక్రవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. tirupati కి మన్మోహన్ సింగ్కి విడదీయరాని అనుబంధం ఉందని అన్నారు. మన్మోహన్ సింగ్ వంటి మేధావులు గుర్తించిన tirupati ఎస్వీ యూనివర్సిటీ 45 సంవత్సరాల క్రితం బిఎన్ రెడ్డి బీసీగా ఉన్న సమయంలో డాక్టరేట్ ప్రదానం చేసి గౌరవించిందని తెలిపారు. కేంద్రం నుంచి 1 లక్ష కోటి రూపాయలు విడుదల చేసిన ఘనత మన్మోహన్కే దక్కుతుందని తెలిపారు. ఆ నిధులతోనే 7 జాతీయ రహదారులు వేయడం జరిగిందని తెలిపారు. తన సంస్కరణలో దేశ అభివృద్ధికి దోహదపడిందని తెలిపారు. తనకు మన్మోహన్ సింగ్తో చాలా ఆత్మీయ అనుబంధం ఉందని తెలిపారు. తాను కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు ప్రతిరోజు 1 గంట సమయం సమావేశమై ఒకరు మరొకరికి విషయాలు చెప్పుకునే వాళ్లమని అన్నారు. అలాంటి మానవీయ విలువలు మహామనిషి మన్మోహన్ సింగ్ మరణం భారతదేశంలో ఆయన ఆవేదన చెందారు. దీనికి ముందు మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలదండ వేసి పుష్పాంజలి ఘటించి ఈ విలేకరుల సమావేశంలో యార్లపల్లి గోపి తదితరులు పాల్గొన్నారు.
మన్మోహన్ సింగ్ గారు రాత్రి 10 గంటలకు చనిపోవడం చాలా బాధాకరం. ఆయన నాకు చాలా ఆప్తుడు. మేమిద్దరం అన్న తమ్ముడులాగా ఉండేవాళ్ళం. పోయిన ట్రిప్లో ఢిల్లీకి వెళ్ళినప్పుడు ఆయన పోయి కలిశాను. ప్రత్యేక హోదాకు కూడా జీవో ఇష్యూ చేయమని అడిగాను ఆ రోజు 5:15 ఆయన చెప్పిన మాటలు నేను చెప్పలేను. మరి అది ఒక్కటే నేను అడిగిన దాంట్లో ఆయన చేయకుండా పోయింది. ఏం అడిగినా కూడా ఆయన 10 సంవత్సరాలు ప్రధానమంత్రిగా, దాదాపు ఆయన ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు ఏది అడిగినా కూడా ప్రతి చిన్న పని చేసేవాడు. నేను కలిసినప్పుడల్లా మన్మోహన్ సింగ్ అడిగేవాడు, మరి శ్రీ సిటీ ఎట్లా ఉందని. మరి శ్రీ సిటీ అంటే ఆయనకు చాలా ఇష్టం. ఆయన సంస్కరణలు అది ఒక భాగం. 91లో నేను మంత్రి అయినప్పుడు, ఆయన ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు నేను ఆయన దగ్గర ప్రతి శుక్రవారం 5 గంటలకు వెళ్ళేవాడిని డబ్బులకి. ఎరువులు షిప్పుల్లో వచ్చి ఆడ కూర్చునేది.